తెలంగాణలో తెలంగాణలో అంగన్వాడీలకు అందించే బాల మనకి ఏదైతే ఫుడ్ ఉందో ఈ ఫుడ్ అయితే మార్చబోతున్నారన్నమాట. శిథిలావస్థలోని అంగన్వాడీ భవనాలను సమీపంలోని ప్రభుత్వ కార్యాలయానికి తరలించాలని శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు అయితే ఆదేశించారు. అంగన్వాడీల బలోపేతానికి ముందుకొచ్చే స్వచ్ఛంద సంస్థల సహకారాన్ని కూడా తీసుకునేందుకు ఆన్లైన్ పోర్టల్ని అయితే అందుబాటులోకి తేవాలని సూచించారు. సచివాలయంలో అంగన్వాడీల బలోపేతం, పోషకాహార మిషన్, ఉద్యోగ ఖాళీల భర్తీ తదితర అంశాలపై అధికారులతో చర్చించారన్నమాట. అంగన్వాడీలకు శాశ్వత భవనాలు నిర్మించేందుకు స్థలాలు గుర్తించాలని, మొబైలు కంటైనర్ అంగన్వాడీల కోసం డిజైన్లు రూపొందించాలని, నిపుణుల సిఫార్సు మేరకు చక్కెర లేకుండా ఖర్జూర పౌడర్తో సరికొత్త బాలామృతం సిద్ధం చేసి త్వరలో పంపిణీ చేస్తామని చెప్పేసి మంత్రి అయితే తెలియజేశారన్నమాట. ఇక నెక్స్ట్ ఆల్రెడీ అంగన్వాడీ సహాయకులకు టీచర్లుగా ప పదోన్నతి కల్పించేందుకు గరిష్ట వయోపరిమితి నలభై ఐదు నుంచి యాభై ఐదేళ్ళకు పెంచి వారందరికీ గుడ్ న్యూస్ అయితే ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇక పెండింగ్ బిల్లుకు సంబంధించి సర్పంచ్లు, ఐకాస్ సంఘం కూడా కలిసి వినతిపత్రం అందించడం జరిగింది. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే అంగన్వాడీలకు సంబంధించి అందించే ఫుడ్ ఏదైతే ఉందో ఈ ఫుడ్ ముఖ్యంగా బాలామృతం అనేది మొత్తం మార్పులు అయితే చేస్తున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.